హాయ్ అండి, welcome to Chamu's kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ చాలా దగ్గరకంట ఫ్రై చేశానండి. చారు సాంబార్లోకి తీసుకోవచ్చు. కిలో రొయ్యలండి. ఉల్లిపాయలు 2 మీడియం సైజ్ వేసాను, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అది కూడా చీరికలు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని రొయ్యలు వేపేసుకోవాలండి. కొంచెం సాల్టు పసుపు వేసుకుని వేపుకోవాలి. వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా పోవాలి, మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇలా వాటర్ అంతా కూడా పోవాలి. మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. అస్సలు వాటర్ ఉండొద్దు. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు బాండీ పెట్టుకున్నామండి. పచ్చిమిరపకాయలు ముందు మంచిగా వేపేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు తినేయచ్చు అనేటట్టు వేపుకోవాలి. అంటే బజ్జీలు కదా ఇస్తారు కదా, అట్లా వేపుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాము. ఉల్లిపాయలు ఇలా మగ్గబెట్టుకోవాలి, మంచిగా దగ్గరికంతా మగ్గబెట్టుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ రావాలండి. అసలు ఉల్లిపాయ అనేది ఫ్రైలో కనిపించకూడదు, అలా వేపుకోవాలి. ఇప్పుడు రొయ్యలు వేపుకుని పెట్టుకున్నాము కదా, అవి వేసేసుకోవాలి. అల్లం పేస్టు ఒక స్పూన్నర వేసుకోండి. ధనియా పౌడరు ఒక స్పూన్నర వేసుకోండి. కారం అండి తగినంత, ఒక రవ్వ ఎక్కువ ఉన్నా పర్వాలేదు. గరం మసాలా ఒక స్పూన్ అండి. అంటే నాది చిన్న స్పూన్ అని నేను ఒక స్పూన్ అని చెప్తున్నాను. సాల్ట్ తగినంత. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని అలా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇలా దగ్గరికంటే రావాలి. రైస్లో తిన్నా కానీ కొంచెం వేసుకుంటే చాలా అన్నంలో కలుస్తుంది ఇది. లేదు సాంబార్ చారులో కూడా నంచుకోవచ్చండి. ఇట్లాగా వేపుకోయండి. ఫస్ట్ మూత పెట్టొద్దండి, ఇప్పుడు పెట్టాలి మూత. మంచిగా నూనె అనేది ఇలా తేరుతుంది. ఫస్టే మూత పెట్టొద్దు. ఇట్లా తేరింది కదా, అట్లా చూసుకోవాలి. రొయ్య ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ తర్వాత ప్రాసెస్లో మంచిగా వేగిపోద్ది. ఇప్పుడు అయిపోయిందండి. ఇలా దగ్గరికంటా రావాలి royyila fry, అప్పుడే బాగుంటుంది. రెడీ అయిపోయిందండి చారు సాంబార్లోకి royyila fry. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.